హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. This is Siri. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరూ ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. ఫస్ట్ డే హిమాచల్ అనమాట. ఆల్రెడీ తమ్నైల్ చూసే ఉంటారు. హిమాచల్లో వాటర్ ఫాల్స్ అలాగే ధర్మశాల స్టేడియం అయితే చూడడానికి వెళ్తున్నాము. హిమాచల్ వచ్చాక మేము రూమ్స్ ఎలా బుక్ చేసుకున్నాము, ఎలా వెళ్ళాము అనేది మొత్తం ఈ వీడియోలో క్లారిటీగా ఉంటుంది. హిమాచల్ వాటర్ ఫాల్స్ ఎలా ఉంటుంది, cricket స్టేడియం ఎలా ఉంటుంది అని చెప్పి ఈ వీడియో అనమాట.
ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ ఉంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నాకు తెలిసి మీరు సపోర్ట్ చేస్తారని చెప్పి ఇంక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. హిమాచల్లో రూమ్స్ అనేది చాలా ఎక్స్పెన్సివ్ అండి. మనకి ఎవరైనా తెలిసి ఉంటేనే మనం రూమ్ తీసుకోవాలి, లేకపోతే 6000 5000 అలా అయితే ఛార్జ్ చేస్తారు. మేమైతే డ్రైవర్ ద్వారా కాంటాక్ట్ అయ్యాము. మాకు 2500కి అయితే రూమ్ అయితే దొరికిందనమాట. ఫుడ్ అనేది వేరేలా తీసుకోవాలి, ఫుడ్కి కూడా ఛార్జ్ చేస్తారు అక్కడ. ఎందుకంటే బయట కూడా తినొచ్చు, కానీ మనకి రూమ్లోనే తీసుకుంటే కొంచెం బెనిఫిట్ అనేది బాగుంటుంది కదా. ఇక్కడ టీ తాగేసి వాటర్ ఫాల్స్కి అయితే వెళ్దాము అనుకున్నాము. టీ అయితే ఇక్కడ 80 రూపీస్ పడుతుంది. ఎందుకంటే టూరిజం ప్లేస్ కాబట్టి ఎప్పుడు ఫారినర్స్ ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటారు, అందుకని చాలా కాస్ట్ ఉంటుంది ఇది. అలాగే ఇక్కడ రవాణా అనేది చాలా తక్కువ ఉంటుంది కాబట్టి కాస్ట్ అనేది మనం చెప్పనక్కర్లేదు. ఎవరైనా హిమాచల్ వచ్చేటప్పుడు అన్నీ ప్లాన్ చేసుకొని బడ్జెట్ అయితే మంచిగా తీసుకొని రండి, లేకపోతే ఇక్కడ ఖర్చులకి మీకు వాసిపోద్ది అనమాట. ఇంకా మనం వాటర్ ఫాల్స్కి అయితే స్టార్ట్ అయిపోయాము. ఫస్ట్ గల్లీ వస్తుంది. ఇక్కడ ఎటువంటి గైడెన్స్ ఏం అవసరం లేదండి, ఎందుకంటే అందరూ వెళ్తూనే ఉంటారు. మేము వెళ్ళే రోజు అయితే వర్షం పడుతూ ఉందన్నమాట. ఈ ఫస్ట్ గల్లీ నుంచి మనకి ఒక 2-3 కిలోమీటర్స్ అయితే నడిచి వెళ్ళాల్సి వస్తుంది. ఎటువంటి కార్లు కానీ బైకులు కానీ ఏం వెళ్ళవు, అందరు నడిచే వెళ్తారు. ఎందుకంటే నడిచి వెళ్తే వ్యూ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ పైన ఉంటుంది కాబట్టి నేనేమనుకున్నాను అంటే స్వెటర్స్ అలాంటివి ఏం దొరుకుతాయో దొరకవో అనుకున్నాను. ఆల్మోస్ట్ A to Z మొత్తం దొరుకుతున్నాయండి. ఇక్కడ ఏమన్నా కొనుక్కోవాలి అన్నా షాపింగ్ చేయాలి అన్నా మనకైతే ఇక్కడే అవైలబుల్ అయితే ఉందన్నమాట.
చూసారు కదా, మనం 1 కిలోమీటర్ అయితే వచ్చేసాము. మధ్యలో అయితే ఈ బజరంగ్ బలి టెంపుల్ అయితే వస్తుంది, అలాగే స్విమ్మింగ్ పూల్ కూడా వస్తుంది అనమాట. అక్కడ వాటర్ చూడండి ఎంత బాగున్నాయో. ఇక్కడ వ్యూ చూపిస్తున్నాను కదా నేను, అప్పటికే మొత్తం మంచు అయితే పడుతూ ఉందన్నమాట. అక్కడ సాఫ్ చేస్తూ ఉన్నారు. వాటర్ చూడండి, ఫుల్ వాటర్ అనమాట. హిమాచల్లో వాటర్ అనేది కొదవే ఉండదు, ఎక్కడ చూసినా వాటర్ అనేది చాలా బాగుంటుంది. మేము వెళ్ళిన టయానికైతే అక్కడ క్లీన్ చేసి వాటర్ అనేది వదిలేస్తూ ఉన్నారు. ఆ స్విమ్మింగ్ పూల్లో స్నానం చేసి మనం గుడికి కూడా వెళ్ళొచ్చు. మాకు అంత టైం లేదు కాబట్టి మేమైతే వాటర్ ఫాల్స్ ఫస్ట్ చూద్దాం అని చెప్పి వెళ్తున్నాము. ఆల్మోస్ట్ దారి కొనాకు మనకి ఈ షాపింగ్ మాల్స్ అయితే కనిపిస్తూ ఉంటాయి అనమాట. స్ట్రీట్ షాపింగ్ అనమాట. ఇక్కడైతే వుడ్తో చేస్తారు, చాలా బాగుంటాయి. అలాగే స్వెటర్స్ అలాంటివన్నీ చాలా బాగుంటాయి అనమాట. మనకి తక్కువ కాస్ట్లోనే దొరుకుతాయి, కొంచెం చూసుకొని తీసుకోవాలి, ఎందుకంటే ఫేక్ కూడా ఉంటాయన్నమాట. ఇంకా మేమైతే వాటర్ ఫాల్స్ కొంచెం దగ్గరకైతే వచ్చేసాము. ఆల్మోస్ట్ 2 కిలోమీటర్స్ అయితే వచ్చామన్నమాట. వర్షం పడడం వల్ల మంచు అయితే మాకు కనిపిస్తూ ఉంది. ఇక్కడ మంచు వచ్చి చెడగొట్టింది అనుకున్నాము, కానీ వ్యూ చూడడానికి అయితే చాలా బాగుంది. అంతా ఫారినర్స్ వస్తూ పోతూ ఉన్నారనమాట. చూడండి, మీకు చూపిస్తున్నాను కదా, అంతా మంచి అనమాట. వ్యూ ఎంత బాగుందో అసలు. ఇది కూడా ఒక రకంగా మాకైతే చాలా హ్యాపీ అనిపించింది. చూడండి, అంతా మంచుతో కప్పబడింది అనమాట అడవి అంతా. ఎక్కడో పైనుంచి వాటర్ అనేది కిందకు వస్తూ ఉంటాయి. చూడడానికైతే మస్తు ఉంటుంది అసలు. ఎంత ఎక్సైటింగ్గా ఉండిందంటే మాకు చాలా బాగుండింది. ఈ కొండల మధ్యలో కొంచెం రాస్తా ఉంటుంది అనమాట. అంటే దారి అనేది చాలా చిన్నగా ఉంటుంది. ఈ దారిలో వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళాలి, ఎందుకంటే పాచి అని పట్టేసి ఉంటాయి. ఎప్పుడు వాటర్ ఉండడం వల్ల స్కిప్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. మా పిల్లల్ని తీసుకెళ్ళేటప్పుడు మేము చాలా జాగ్రత్తగా వెళ్ళాము, ఎందుకంటే స్కిప్ అయితే ఇంకో సైడ్ రోడ్డుకి మనకి ఏం పట్టుకోవడానికి కూడా సపోర్ట్ ఏం ఉండదండి. చాలా జాగ్రత్తగా అయితే వెళ్ళాలన్నమాట. ఈ వంశధార చెట్టు అయితే ఎక్కడ పట్టినా కనిపిస్తాయి మనకి. డబ్బులు పోయినా కానీ ఇలాంటి ప్లేస్లకి అయితే ఖచ్చితంగా వెళ్ళాలి, ఎందుకంటే అంత బాగుంటాయి అన్నమాట. లైఫ్లో ఒక్కసారైనా వెళ్ళాలి. మేమైతే ఆల్మోస్ట్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడ కొన్ని యాక్టివిటీస్ అయితే ఉన్నాయన్నమాట. సైకిల్ రైడింగ్, అలాగే రోపు అలాంటివన్నీ చాలా ఉన్నాయన్నమాట. కొంచెం ఎక్స్పెన్సివ్గానే ఉంటాయి. మేము వెళ్ళే టయానికి కొంచెం ఎండ అయితే స్టార్ట్ అయిందనమాట. సో చూడ్డానికి వ్యూ అయితే చాలా బాగుంది. మీకు రాళ్ళు కనిపిస్తున్నాయి కదా, ఈ రాళ్ళు అనేది పైనుంచి కొట్టుకొని వచ్చిన రాళ్ళు అనమాట. ఇక్కడ మట్టి అనేది చాలా డెడికేట్గా ఉంటుంది. కొంచెం వర్షం పడినా చాలు కిందకైతే రాళ్ళు అనేవి వచ్చేస్తాయంట. ఇక్కడ వాటర్ ఫాల్స్ అనేది ఫస్ట్ది ఇది. ఇంకొంచెం పైకి వెళ్తే వ్యూ అనేది చాలా బాగుంటుంది. అసలు వాటర్ ఎక్కడి నుంచి వస్తున్నాయో మనకు క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది. వాటర్ అనేది రెండు కొండల మధ్యలో నుంచి అయితే వాటర్ అనేది వస్తూ ఉంటుంది. వాటర్ అయితే చాలా ప్యూర్గా ఉంటుంది. మన మినరల్ వాటర్ కంటే తెల్లగా ఉంటాయన్నమాట. అంత స్వచ్ఛమైన వాటర్ ఇక్కడ. మనం మెయిన్ పాయింట్కి అయితే వచ్చేసాము. ఆల్మోస్ట్ మెయిన్ పాయింట్ అయితే ఇది. రెండు కొండల మధ్యలో చూడండి ఎంత బాగా వస్తున్నాయో వాటర్ అయితే. నేనైతే స్లో మోషన్లో తీసాను అనమాట వీడియో. ఈ వీడియో క్లిప్ అయితే నా దగ్గర మిస్ అయిపోయింది. సో బావ దగ్గర అయితే ఉన్నిందనమాట. తన ఫోన్లో నుంచి నాకు సెండ్ చేద్దామంటే రాలేదు. అసలు ఎందుకు రాలేదనేది నాకు అస్సలు అర్థం కాలేదు. ఇంకొంచెం వీడియో తీసుకుని ఇలా మీకు చూపించాలి కాబట్టి ఇలా వీడియో తీసుకుని అయితే షేర్ చేస్తున్నాను. చాలా బాగుంది వ్యూ అయితే. చూడండి, మీరే చూస్తున్నారు కదా ఎంత బాగుందో. కొంతసేపు పిల్లలు అయితే ఎంజాయ్ చేశారు. మేము కూడా కొన్ని పిక్చర్స్, వీడియోస్ అన్నీ తీసుకున్నాం అనమాట. అప్పటికే 5:30 ఆ టైం అయిపోయింది. కొంచెం చీకటి అనేది పడడం స్టార్ట్ అయిపోయింది అనమాట. ఇంకా వేరే స్పాట్కి వెళ్దాము అని చెప్పి వెళ్తూ ఉన్నాము. అక్కడైతే వాటర్ అనేది చాలా ఇలా పడుతూ ఉంటుంది. భైరవకోన వీడియో పెట్టాను కదా, అలాగే ఇక్కడ కూడా వాటర్ అనేది పైనుంచి పడుతూ ఉంటుంది అనమాట. చూడడానికి రెండు కళ్ళు చాలువు, అంత బాగుంటుంది. ఇంకా రూమ్కి వెళ్ళే దారిలో అయితే ఇలా చేతికి గోరింటాకైతే పెట్టించుకున్నాను అనమాట. మా సైడ్ అయితే దీన్ని పారాణి అంటారు. మీ సైడ్ ఏమంటారో నాకు కామెంట్ చేయండి. నా పెళ్ళయ్యాక ఇదే ఫస్ట్ టైం చేతికి పారాణి పెట్టించుకోవడం. బావకు అస్సలు ఇష్టం ఉండదు, అందుకని నేను ఎప్పుడూ పెట్టించుకోలేదనమాట. ఇంక ఇక్కడైతే ట్రై చెయ్యి బాగుంటుంది అని చెప్పి చెప్తే ఇక్కడైతే పారాణి అయితే వేయించుకుంటున్నాను. చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే నాకు చిన్నప్పుడు ఒక్కసారి అయితే వేయించుకున్నాను. ఇంకా పెళ్ళైన తర్వాత కోనై పెట్టుకున్నాను, ఇంకంతే, ఇంకెప్పుడు ట్రై చేయలేదు. దీనికైతే 40 రూపీస్ ఛార్జ్ చేశారు. బ్యాక్ సైడ్ కొంచెం ఏదో వెల్త్గా ఉంటే ఒక ఫింగర్కి అయితే వేయించుకున్నాను అనమాట. మళ్ళీ రోజు ఉదయాన్నే త్వరగా రెడీ అయ్యేసి టిఫిన్ అన్నీ కంప్లీట్ చేసుకొని ధర్మశాల క్రికెట్ స్టేడియం అయితే చూడడానికి వెళ్తున్నాము. ఆ రోజే చెక్అవుట్ చేసామన్నమాట రూము. అప్పటికే 2 రోజులు అయిపోయింది కాబట్టి 4800 తీసుకున్నారు. 200 అయితే మాకు లెస్ చేశారనమాట. ఇంకా టీ అవి తాగేసి ధర్మశాల అయితే బయలుదేరిపోయాము. ధర్మశాలలో మనం లోపలికి వెళ్ళడానికి అయితే ఎంట్రీ టికెట్ అయితే తీసుకోవాలన్నమాట. దానికి కూడా ఒక పర్సన్కి 50 రూపాయలు అయితే తీసుకుంటారు. నా లైఫ్లో ఫస్ట్ టైం అనమాట ఇలా క్రికెట్ స్టేడియం చూస్తానా చూడనా అనుకుంటూ ఉన్నాను. కానీ ఈ రోజుతో కల అయితే నెరవేరిపోయింది. నాకు అసలు క్రికెట్ అంటేనే ఇష్టమే ఉండదు, కానీ క్రికెట్ స్టేడియం అయితే చూడడానికి వెళ్తున్నా. మా బావకైతే పిచ్చి అనమాట, క్రికెట్ అయితే 12 గంటల దాకైనా చూస్తూ ఉంటాడు. ఇంకా క్రికెటర్స్ రెస్ట్ తీసుకోవడానికి రూమ్స్ అన్నీ చాలా బాగున్నాయి. ఫోజ్లో ఉన్నప్పుడు ఇలాంటి అడ్వాంటేజెస్ చాలా ఉంటాయి. ఎక్కడైనా పోస్టింగ్ వేసినప్పుడు అక్కడ ప్లేస్లన్నీ విజిట్ చేయొచ్చు. ఇలా కొన్ని ప్లేస్లు అయితే మేము కూడా విజిట్ చేసాము. ఇంకా లోపలికైతే వెళ్ళిపోయామన్నమాట క్రికెట్ స్టేడియం లోపలికి. లోపలికి వెళ్ళిన తర్వాత వర్షం పడుతూ ఉండి కొంచెం గ్రాస్ అయితే కట్ చేస్తూ ఉన్నారనమాట. గ్రాస్ అనేది ఎక్కువ పెరగనివ్వరు కదా క్రికెట్ స్టేడియంలో. ఇప్పుడు మ్యాచ్ అనేది ఏం లేదు కాబట్టి అంతా ఖాళీగా ఉంది. మ్యాచ్ ఉన్నప్పుడు ఫుల్ రష్గా ఉంటుందన్నమాట.
ఇంకొకసారి వీడియో అయితే మొత్తం ఇలా చూపిస్తూ ఉన్నాను. cricket స్టేడియంది పేరు అనమాట అక్కడ కనిపిస్తూ ఉంది కదా. అంతా క్లీన్ అదే చేస్తూ ఉన్నారు. చాలామంది వచ్చి చూసి వెళ్తూ ఉన్నారనమాట. మేము కూడా కొంచెంసేపు అక్కడే కూర్చొని కొంచెం స్నాక్స్ అవి తినేసి ఇంకా ఫొటోస్ అవి తీసుకొని బయలుదేరాం అనుకుంటున్నాము. ఇంకా పిల్లల్ని కూడా కొంచెం వీడియోలో చూపించు అని మా ఆయన చెప్తే పిల్లల్ని కూడా అలా చూపించారనమాట. ఎగ్జిట్ అయిపోతున్నాము అక్కడి నుంచి, చాలా టైం అయిపోతుందని చెప్పి డ్రైవర్ పిలుస్తూ ఉన్నాడు. ఇంకా అందుకని కిందకైతే వచ్చేస్తూ ఉన్నాము. సో ఇదనమాట మన వీడియో. మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Okay, bye bye.